హాయ్ ఫ్రెండ్స్, సో మేము ఇప్పుడే లేచాము. టైం అయితే 6:30 అవుతుంది. సో నేనైతే 6కే లేచాను. 6కి లేచి మీద కాసేపు వాకింగ్ అయితే చేశాను. సో అంతలోపు మా అనన్య అయితే లేచి వచ్చేసింది.
Good morning.
So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో నేను daily routine అయితే చేయబోతున్నాను. సో ఇన్ని డేస్ వ్లాగ్స్ అయితే మిస్ అయ్యాం కదా, సో ఇప్పుడు నుండి అయితే తీస్తాను.
మా మమ్మీ అయితే దోశ చేస్తుంది. నాకు దోశ అంటే చాలా ఇష్టం. మీరు కూడా కామెంట్ చేసి దోశ చేసుకోండి. ఇక్కడ దోశ, ఇడ్లీ అన్నీ పెట్టేసినాము. చూసారా దోశ? మమ్మ, మమ్మ, ఏం చేస్తున్నావు? ఇడ్లీ దోశ కూడా చేస్తున్నావా? మా మమ్మీ అయితే చాలా బాగా దోశగా చూస్తుంది. అక్క, హాయ్ చెప్పు.
హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంతకుముందు వీడియోలో నేనైతే చెప్పాను కదా, డే వ్లాగ్ అయితే తీయబోతున్నాను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని మాత్రం ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక నేను వాయిస్ ఓవర్ ఇయ్యని అవసరం లేదు, నా బిడ్డనే అన్ని వాయిస్ ఓవర్స్ ఇస్తుంది. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ వ్లాగ్ కూడా తీస్తుంది. తనకి చాలా ఇంట్రెస్ట్ ఇలా వ్లాగ్స్ తీయడం అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం. సో ఇక నేనైతే పక్కన కూర్చోవాల్సిందే. సో మార్నింగ్ లేచిన తర్వాత ఇలా కాసేపు వాకింగ్ అయితే చేసిన తర్వాత పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు ఇద్దరు. సో ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ చేసిస్తున్నాను, ragi idli and ragi dosa. So 2 types. సహస్రకేమో ఇడ్లీ కావాలంది, సో అనన్యకేమో దోశ కావాలంది రాగిది. సో అందుకే రెండు చేస్తున్నాను, ragi dosa and ragi idli. So ఇలా పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు, ఒకరు దోశ అండ్ ఒకరు ఇడ్లీతో. సో చాలా టేస్టీగా అయినాయి. సో అందుకనే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఇన్ని డేస్ వ్లాగ్స్ అయితే తీశాను కానీ ఎడిటింగ్ చేయలేకపోయాను. సో కాస్త మమ్మీ వాళ్ళ ఇంట్లో కాస్త రెస్ట్ అయితే తీసుకున్నాను. సో రెస్ట్ తీసుకోవడం వల్ల ఎడిటింగ్ అయితే తీయలేకపోయాను. సో ఇప్పటి నుండి అయితే వ్లాగ్స్ కంటిన్యూగా వస్తాయి. సో నా ఛానల్లో వ్లాగ్స్ అయినా కుకింగ్ అయినా ఏ వీడియోస్ కావాలన్నా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో అందుకనే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరూ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. So please do like also, like and share. So ఇక్కడ నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా మమ్మీ అయితే ఎగ్ పులుసు చేస్తుంది. సో మమ్మీ ఎగ్ పులుసు చాలా టేస్టీగా చేస్తుంది. సో అందుకే నా కోసం అయితే మళ్ళీ ఎగ్ పులుసు అయితే చేస్తుంది. సో దానికోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తుంది. ఒక సైడ్ చింతపండు రసం అయితే తీసి పెట్టుకుంది అండ్ ఇంకొక సైడ్ ఎగ్స్ అయితే ఉడికించుకుంది. సో ఇలా చింతపండు రసం ఎగ్స్ ఉడికించాక ఇంకొక సైడ్ ఏమో ప్యాన్లో ఆనియన్స్ అయితే వేయించుకుంటుంది. సో చాలా టేస్ట్గా చేస్తుంది, నాకు చాలా ఇష్టం ఈ ఎగ్ పులుసు అంటే. సో లంచ్లోకి అయితే మేమైతే ఎగ్ పులుసు, అన్నం ఇవన్నీ అయితే ఎంజాయ్ చేసాము. సో ఎంజాయ్ చేసిన తర్వాత పిల్లలు కాసేపు లంచ్ చేసిన తర్వాత కాసేపు అయితే ఆడుకున్నారు. ఇలా క్యారమ్ బోర్డు ఇవైతే ఆడుకున్నారు. నేను కూడా కాసేపు ఆడాను పిల్లలతో. ఇలా హాలిడేస్లో వాళ్ళకి ఇదే టైం పాస్. సో ఆడుకోవడమే కదా వాళ్ళకి టైం పాస్. సో అందుకే ఇలా క్యారమ్ బోర్డ్ అయితే ఆడుకుంటున్నారు. ఇది ఇంకా ఇప్పుడే కొత్త కొత్తగా ఆడుతున్నారు కాబట్టి అనన్యకి ఇంకా రాదు ఆడటం, అండ్ సహస్ర కూడా రాదు. సో వాళ్ళు నేర్చుకుంటున్నారు ఆడటం ఎలానో క్యారమ్ బోర్డు. సో నేర్పిస్తున్నాను మెల్లమెల్లిగా, అండ్ చెస్ కూడా నేర్పిస్తున్నాను మెల్లిమెల్లిగా వాళ్ళకి. సో ఇలా అలా కాసేపు ఆడుకున్న తర్వాత ఈవినింగ్ అయింది. సో ఈవినింగ్ ఇలా టెర్రస్ పైన ఇలా కాసేపు అయితే వాకింగ్ అయితే చేశాను. సో మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారన్నది చాలా మటుకు నిజము. నేను వాకింగ్ చేసినా నా వెంటనే ఉంటుంది అనన్య అయితే. అండ్ ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేసినా కూడా నా వెంటనే ఉంటుంది. అండ్ నేను ఏం ఎక్సర్సైజ్ చేసినా, ఏ బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజ్ చేసినా నాతో పాటు తను కూడా చేస్తుంది. ఇద్దరు పిల్లలు చేస్తారు. సో అందుకే ఇది చాలా ఇష్టం నాకు కూడా, వాళ్ళు నాతో కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం అండ్ వాళ్ళతో కలిసి నేను కూడా ఇలా టైం స్పెండ్ చేయడం అంటే నాకు కూడా చాలా ఇష్టము. సో తర్వాత ఈవినింగ్ ఇలా బ్యూటిఫుల్ సన్సెట్ అయితే నాకైతే క్యాప్చర్ చేసుకున్నాను. సో సన్సెట్ ఎదురుగా కూడా వీళ్ళు డ్యాన్స్ కూడా చేశారు సన్సెట్ చూసుకుంటూ. సో ఇలా క్యాప్చర్ అయితే చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. డైలీ ఈవినింగ్ టెర్రస్ పైకి ఎక్కేస్తే చాలు ఇలా సన్సెట్ అయితే కనిపిస్తుంది. So hope you like the video. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, bye.
Please subscribe చేసుకోండి. బాయ్.